మీరు నిష్కామ కర్మ కనుక చేస్తే, కోరిక లేని కర్మ కనుక చేస్తే మీకే చిత్తశుద్ధి కలుగుతుంది. ధ్యానం చేస్తే భగవంతుడి అవతార పురుషులు ఏదో ఒక అవతారాన్ని తీసుకుని ఆ రూపాన్ని ధ్యానం చేస్తూ నామాన్ని స్మరించుకుంటే చాపల్యం తగ్గుతుంది. అంటే మనసులో ఉన్న చాపల్యం, వాండరింగ్ తగ్గుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. ఇది కలిగాక మనం దేనికి సిద్ధమవుతామో చెప్పమంటారా? ఇది కలిగాక మన హృదయంలో ఉన్నది ఏదో మనకు గోచరిస్తూ ఉంటుంది, ఏదో దాని తాలూకు జిజ్ఞాస కలుగుతుంది. జిజ్ఞాస ఎవడికి? అంతఃకరణ శుద్ధి ఉన్నవాడికి, ఏకాగ్రత కలిగిన వాడికి జిజ్ఞాస కలుగుతుంది. ఏదో ఉందో మన హృదయంలో ఉంది, కాశీలో ఏదో ఉందనుకుంటున్నాం, రామేశ్వరంలో ఏదో ఉందనుకుంటున్నాం, అక్కడేదో ఉందనుకుంటున్నాం, ఎక్కడే ఉంది, ఎక్కడో ఉన్నది ఏదో మన హృదయంలోనే ఉంది. అక్కడ అది పొందవలసింది, మనం పొందవలసింది, మనం ప్రయత్నం చేసి పొందవలసింది మన హృదయంలో ఉందని పొంది దాన్ని పొందటానికి ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి దాన్ని పొందుతారు. అదే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం కలిగాక, ఆత్మశాంతి కలిగాక దాని వైభవమే వైభవం. వాడికి పునర్జన్మ ఉండదు, వాడికి పునర్జన్మ ఉండదు. వాడికి ప్రకృతికి అతీతంగా ఉంటాడు, ప్రకృతికి అతీతంగా ఉంటాడు. వాడికి దేహం ఉన్నా ముక్తుడే, దేహం లేకపోయినా ముక్తుడే. దేహం ఉండటానికి దేహం లేకపోవటానికి తేడా కనిపించదు. వాడు ఆత్మజ్ఞాని. వండర్ఫుల్. దేహం ఉండటానికి దేహం లేకపోవటానికి వాడికి తేడా తెలియదు అసలు. ఇప్పుడు కొంతమంది అంటాడు, ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఉండాలని ఉంది, ఎవడికి చనిపోవడం లేదు. అవి ఉండటమే దేవుడు అన్న సంగతి మీకు తెలియటం లేదు.